మరి అదే చెప్పలేదంటే.
మేరకు నేను ఎమ్మిగనూరు తహసీల్దార్గా ఎఫ్ఏసీగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. సో ఆఫీసుకు ఏ ఏ దరఖాస్తు వచ్చినా కూడా వాటికి ఒక స్టిపులేటెడ్ టైం ఉంటుంది. ఆ టైం కన్నా ముందే మేము పరిష్కరించడానికి మా సిబ్బందితో మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము. రైతుల సమస్యల పట్ల కూడా మేము సానుకూల దృక్పథంతో ఉన్నాము. రైతుల సమస్యలు కూడా ఎక్కువ రోజులు పెండింగ్ అనేది ఆ సమస్య రానికోకుండా వీలైనంత త్వరలో మా స్టాఫ్తో మేము పూర్తి చేయడానికి మేము ఎప్పుడు కూడా ముందు ముందులో ఉంటాము.
యాజ్ ఆన్ టుడే ఏవైతే మన దగ్గర సమస్యలు ఉన్నాయో వాటిల్లో వీలైనంత వరకు మోర్ ఎఫర్ట్ పెట్టి, ఎక్కువ సమయం కేటాయించి, వీలైనంత ఎంత త్వరగా పరిష్కరించగలిగితే అంత త్వరగా పరిష్కరించడానికి నా వంతు సహాయం అయితే కంపల్సరీ నేను చేస్తాను. నేను ఇంకా మా సిబ్బందితో పిలిపించుకొని ఒక్కొక్కరితోని మొత్తం అన్నీ కూడా ఫైల్స్ అన్నీ వెరిఫై చేసి అవి ఒకవేళ నా లెవెల్లో పరిష్కారం అవుతాయా లేదా పై లెవెల్ ఆఫీసర్స్కి పంపించాలా అనేది మేము ఒకసారి అవన్నీ చూసుకున్న తర్వాత మేము మా దగ్గర సాల్వ్ అయ్యేట్టుంటే గిన మేమే ఇక్కడ కష్టపడతాము. తర్వాత పే ఆఫీసులో కూడా ఏదైనా ఉంటే కూడా మా స్టాఫ్తో మేము అక్కడికి ఫైల్స్ తీసుకెళ్ళి అక్కడ కూడా ఇమీడియట్గా పే ఆఫీసర్స్ని అప్రోచ్ అయ్యి అక్కడ కూడా సమస్య తొందరగా పరిష్కారం కావడానికి మా స్టాఫ్ సహాయక సహకారాలతో మేము ముందరికి వెళ్తాం. పేరు కె శ్రీనివాసులు.